దయచేసి ఒక్కడుగు వెనక్కి పడమ్మా, ఒక్క రెండు అడుగులు వెనక్కి, ఇంకా ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి, దయచేసి ఇటు కూడా వెనక్కి రండి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. అనా ఎన్నికల వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చారు ప్రజలకి. ఏదైతే మెగా డిఎస్సి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, ఆ తొలి సంతకం పెట్టడం జరిగింది. అందుకు సంబంధించిన కార్య కార్యాచరణ సాగుతూ ఉంది. అదేవిధంగా భూ హక్కుల చట్టం, ఆ భూ హక్కుల చట్టంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన భూ హక్కుల చట్టంతో మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా పోయిన పరిస్థితుల్లో ఆ భూ హక్కుల చట్టం మన ఆస్తుల మీద మనకు హక్కు లేకుండా చేస్తుందని ప్రజలు భయభ్రాంతమయ్యే పరిస్థితుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఆ యొక్క భూ హక్కుల చట్టాన్ని, దుర్మార్గపు భూ హక్కుల చట్టాన్ని రద్దు చేస్తామని, అంతేకాకుండా మనతో మన తండ్రో లేక మన కష్టార్జితంతో మన ఆస్తులు కొనుక్కుంటే మన పట్టాదార్ పాస్ పుస్తకాల మీద రాజముద్ర ఉండాలి కానీ దాని మీద ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండటం సమంజసం కాదని దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసి ఆ పాస్బుక్ మీద రాజముద్ర వేసి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పేదవాడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు, మరో వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లు రాష్ట్రం అంతా ఇరవై నాలుగు గంటల ముందు పాలాభిషేకం కార్యక్రమాన్ని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, రేపు ఉదయం ఆరు గంటలకి ఆ యొక్క సచివాలయ సిబ్బంది ఏదైతే పెన్షన్లు ఇస్తారో ఒక్కొక్కరికి యాభై పెన్షన్ లెక్కన అందిస్తూ ఉన్నారు. ప్రతి సచివాలయ ఉద్యోగితో మన నాయకుడు, మన కార్యకర్త, మన కార్పొరేటర్, మన సర్పంచి, మన ఎంపీటీసీ అందరూ కూడా బూత్ కమిటీ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మొత్తం కూడా ఉండాలని. ఎందుకంటే ఎన్నికల వేళ దీన్ని మనం ప్రతిష్టగా తీసుకున్నాం. సైకిల్ గుర్తుకు ఓటేవ్వండి, తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ వస్తుందని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు.
కార్యకర్త రేపటి రోజు అందరూ ఒకే దగ్గర కాకుండా, దయచేసి నేను చెప్పే మాట నాయకులు కార్యకర్తలు శ్రద్ధగా వినాలని కోరుతూ, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీ ప్రాంతాల్లో మీరు సాయంకాలం కూర్చుని ఎంతమంది పెన్షన్లు వస్తున్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఇస్తున్నారు, ఒక్కొక్క ఎంప్లాయీతో ఏ నాయకుడు ఉండాలా, ఏ కార్యకర్త ఉండాలా మీరే నిర్ణయించుకుని రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఆ యొక్క సచివాలయ సిబ్బందితో
అన్నది ప్రతి ఒక్కరితో కూడా ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరితో కూడా
ప్రతి ఒక్కరితో కూడా మన నాయకులు కార్యకర్తలు ఉండాలని, దయచేసి దీన్ని ప్రతిష్టగా తీసుకోవాలని మీకు అందరికి కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన దానికి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం.